ఫెర్రారా అనేటువంటి పట్టణములో ఒక స్థితిమంతుడు, ధనవంతుడు ఉండేవాడు. వివాహపు వయస్సు వచ్చినప్పుడు ఆయన మంచి అందమైనటువంటి ఒక యువతిని, సంస్కారము కలిగినటువంటి వివిధ రకాలైనటువంటి ప్రతిభా పాటవాలు, మంచి తెలివితేటలు, అందరిలో కలిసిపోయే స్వభావము ఉన్నటువంటి ఒక యువతిని ఆయన వివాహమాడుతూ ఉన్నాడు. ఆమెలో ఉన్నటువంటి అందచందాలతో పాటు ఉన్న తెలివితేటలు అన్నిటినీ గ్రహించినటువంటి చుట్టుప్రక్కల వారందరూ కూడా ఆమెను ఎంతో గౌరవించేవాళ్ళు. ఆమంటే అభిమానంగా ఉన్నతంగా చూస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళు చూపించేటువంటి అభిమానము, వీళ్ళు చూపించేటువంటి గౌరవమే ఆమె పాలిట శాపంగా మారుతూ ఉంటుంది. ఎందుకు అంటే దీంతో భర్తలో ఒకవైపు అసూయ, రెండవ వైపు అనుమాన బీజాలు రేకెత్తుతూ ఉన్నాయి. భార్య తనకంటే అందంగా ఉంది కాబట్టి అందరూ ఆమెనే చూస్తూ ఉన్నారు, ఆమెనే మెచ్చుకుంటూ ఉన్నారు. తనకంటే ఎక్కువ తెలివితేటలు కలిగినటువంటిది కాబట్టి నన్నెవరూ లెక్క చేయడం లేదు, నా భార్యనే గొప్పగా చూస్తున్నారు అన్నటువంటి ఓ రకమైన అసూయ ఆయనలో మొదలవుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆమెలో ఉన్నటువంటి ఈ కలివిడితనము ఉందే, దాని ద్వారా అందరితో చక్కగా మాట్లాడుతూ ఉంది కాబట్టి ఆయనలో అనుమాన బీజాలు కూడా రేకెత్తుతూ ఉన్నాయి. ఫలితంగా వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఆయనలో రేకెత్తినటువంటి అసూయ, ఈ అనుమానాలు ఎప్పుడూ కూడా గొడవలకు దారితీస్తూ ఉండేది. రోజు తిట్టుకోవడం, కొట్టుకోవడం, ఇక రకరకాలైనటువంటి రసాభస ఆ ఇంటిలో సాగుతూ ఉండేది. ఈ గొడవలు పోట్లాటల మధ్య వారికి ఓ పండంటి బిడ్డడు జన్మించాడు. ఈ బాధలన్నిటినీ కూడా ఓర్పుతో భరించినటువంటి ఆ ఇల్లాలు ఈ బిడ్డ పుట్టుకతో తన బాధలన్నీ తీరిపోతాయి, సంసారంలో ఆనందము తాండవిస్తుంది అని చెప్పి ఆశపడింది. కానీ ఆమె ఆశ అడియాసగానే మారిపోయింది. కాక ఇంకా ఈ అనుమాన బీజాలు పరాకాష్ఠకు చేరుకున్నాయి. ఏకంగా ఈ బిడ్డ నా బిడ్డ కాదు అంటూ రోజు వేధించడం మొదలు పెడుతూ ఉన్నాడు.
ఇదే సమయములో పునీత అంతోని వారు రొమాగ్నాకు వెళ్ళేటువంటి దారిలో అనుకోకుండా ఈ ఫెర్రానును దర్శించడము, కొద్ది రోజులో అక్కడ ఉండడం సంభవించింది. అంతోని గారిని గురించి తెలుసుకున్నటువంటి ఆ ఇల్లాలు ఆయన వద్దకు వెళ్ళి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ తన బాధను వ్రెళ్ళబోసుకుంది. తన భర్త మనస్సు మారేటట్లు ప్రార్థన చేయమని ఆయనను వేడుకుంటూ ఉంది. కొద్ది రోజులు గడిచినటువంటి సమయంలో ఆమె భర్త తన సహచరులతో కలిసి ఒకచోట అంతోని వారితో సంభాషిస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఆ ఇల్లాలు ఏం చేస్తూ ఉంటుంది? కేవలము వారాల బిడ్డే అయినటువంటి ఆ పసివాణ్ణి తన ఆయాకు ఇచ్చి అక్కడకు పంపిస్తూ ఉంటుంది. ఆ పసిబిడ్డను ఆయా తీసుకుని రావడం చూసినటువంటి ఆ ధనవంతుడికి కోపము తారాస్థాయికి చేరుకుంది. పళ్ళు పటపట నూరుతూ ఆ బిడ్డ వంక కోపంగా చూస్తూ ఉన్నాడు. చంపేయాలి అన్నంత కోపము ఆయనలో రగులుకుంటూ ఉంటుంది. అది గమనించారు పునీత అంతోని వారు. కానీ గమనించనట్లే తిరిగి ఆ పసిబిడ్డ వైపుకు తిరిగి ఆ పసిబిడ్డను ముద్దు చేస్తూ ఆ పసిబిడ్డను అడుగుతూ ఉన్నారు, బాబు, మీ నాన్న ఎవరు నాయనా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అక్కడున్నటువంటి వాళ్ళందరూ కూడా వంకరగా నవ్వుకుంటూ ఉన్నారు. తండ్రికి కోపము మరింత తారాస్థాయికి చేరుతుంది. అంటే నిన్నగాక మొన్నొచ్చినటువంటి ఈ గురువుకి కూడా అసలు విషయం తెలిసిపోయింది. నా భార్య మంచిది కాదు అన్నటువంటి విషయం తెలిసింది. అందుకే నీ తండ్రి ఎవరు అని చెప్పి అడుగుతున్నారు, లేకపోతే అడిగేవాళ్ళు కాదు. నీ తండ్రి నేను అనేటువంటి విషయం ఆయనకు తెలియదా? కానీ 10 మందిలో అలా అడుగుతున్నారు అంటే ఆయన కూడా అనుమానం ఉంది. కాబట్టి నా భార్య మంచిది కాదు, ఆమె శీలము మంచిది కాదు అన్నటువంటి భావన ఆయనకు దృఢంగా కలుగుతూ ఉంటుంది. కోపముతో ముఖమంతా కందగడ్డలా మారిపోయింది. అలాంటి సమయంలో ఆ పసివాడు ఏం చేస్తూ ఉన్నాడు? తన చేయి చాచి వ్రేలు తన తండ్రి వైపుకు చూపిస్తూ ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో ఆయనే నా తండ్రి, అడుగో మా నాన్న అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ ఒక్కసారి అవాక్కైపోయారు. వారాల బిడ్డ కనీసము ఏడవడం తప్ప ఏ మాట రానటువంటి ఆ బిడ్డ ఇప్పుడు ఏకంగా తన తండ్రి వైపు వ్రేలు పెట్టి చూపిస్తూ అడుగో మా నాన్న అని చెప్పినటువంటి మాటలు అందరినీ దిగ్భ్రాంతికి గురి చేశాయి.
అంతోని వారు ఆ బిడ్డను తీసుకొని తండ్రి చేతుల్లో పెడుతూ, ఇదిగో ఇక నుంచి ఎప్పుడూ కూడా నీ భార్యను అనుమానించకు, తల్లి బిడ్డలను ప్రేమించు అని చెప్పి ఆయనకు ఆ బిడ్డను అప్పగిస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు సువిశేషంలో చదువుకున్నటువంటి మాటలు మత్తయి సువార్త 21వ అధ్యాయము 16వ వచనములో ప్రభు అన్నటువంటి మాటలు, నీవు పిల్లల నోట పసిపిల్లల నోట స్తుతులు వెలువరింపచేసితివే. దేవుణ్ణి స్తుతించడము అంటే సత్యము. కాబట్టి పసిబిడ్డల నోట సత్యాన్ని పలికిస్తాడు దేవుడు అన్నటువంటి వాస్తవము ఇక్కడ రుజువవుతూ ఉంటుంది. మాటలు రానటువంటి బిడ్డ అంతోని వారి ప్రార్థన ఫలితముగా తన తండ్రిని 10 మందిలో గుర్తించి మాట్లాడడమే కాకుండా వాళ్ళ మధ్య ఉన్నటువంటి తల్లిదండ్రుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు పోవడానికి కారణభూతమవుతూ ఉన్నాడు. ఆ రోజు నుంచి కూడా తన తప్పు తెలుసుకున్నటువంటి ఆ తండ్రి తన భార్యను కుమారుణ్ణి ప్రేమగా చూస్తూ ఉన్నాడు. అన్యోన్య దాంపత్యాన్ని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అంతోని వారి జీవితంలో జరిగినటువంటి ఈ అద్భుతము సంఘటన మనకు అనేక రకాలైనటువంటి బోధనలను చేస్తూ ఉంటుంది, పాఠాలను నేర్పుతూ ఉంటుంది. మొట్టమొదటిగా భార్యాభర్తల మధ్య ఈ అనుమానము అనేటువంటిది పెనుభూతంగా మారుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా అనుమానానికి తావీయకూడదు. ఒకసారి అది కనుక వచ్చింది అంటే చెదపురుగులా అది ఎప్పుడూ కూడా పట్టేస్తూ ఉంటుంది. కన్నో మిన్నో కానకుండా జీవితాలను నాశనం చేస్తూ ఉంటుంది. ఈ అనుమానానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉండవచ్చు. మనము ఈ సంఘటనలో చూచినట్లుగా ఆ భార్యలో ఉన్నటువంటి లేక స్త్రీలో ఉన్నటువంటి అందచందాలు కారణం కావచ్చు. కొన్నిసార్లు ఆడవాళ్లలో ఉన్నటువంటి కలుపుగోలుతనము ఇలాంటి అసూయకు దారితీస్తూ ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళు చేసేటువంటి ఉద్యోగము భర్త కంటే కాస్త ఉన్నతమైన గౌరవమైన ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే సహజంగా భర్తకు ఇలాంటి అసూయ కలిగేటువంటి అవకాశము కలుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు భార్యలో ఉండేటువంటి తెలివితేటలే కానివ్వండి, లేక తన కుటుంబ వైపుకు ఉన్నటువంటి ధనధాన్యాలు సంపదలు కూడాను భర్త అసూయకు కారణభూతమవుతూ ఉంటాయి. వీటికి తోడు కొన్నిసార్లు భార్య తన భర్తను లెక్కలేకుండా చూస్తూ ఉన్నప్పుడు, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నప్పుడు, తనకు తన భర్త కంటే తానే గొప్ప అనేటువంటి అహంభావం చోటు చేసుకున్నప్పుడు కూడా భర్తలో సహజమైనటువంటి అసూయ కలుగుతూ ఉంటుంది. అలాగే భార్య ఎప్పుడైతే అందానికి అలంకరణలకు ప్రాముఖ్యతనిస్తూ ఉంటుందో అవి కూడా భర్తలకు కొన్నిసార్లు అసూయను కలిగించేటువంటి కారణాలుగా మిగిలిపోతూ ఉంటాయి.
ఇలాంటి వాటిలో భార్యాభర్తలు జాగ్రత్తగా మసులుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. తాము జాగ్రత్తగా ఒకరినొకరు అవగాహన చేసుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరి కోసం ఒకరుగా ఉన్నప్పుడు మాత్రమే ఇవేవి కూడా వాళ్ళ మధ్య అసూయ ద్వేషాలకు కారణభూతాలు కావు. కానీ అది తనకు ఒక గర్వంగా భర్త భావించగలగాలి. తన భార్య అందగత్త అయినప్పుడు గర్వంగా భావించాలి. తన భార్య తనకంటే మంచి ఉద్యోగం చేస్తున్నప్పుడు అది కూడా తనకు గర్వకారణంగానే ఉంటూ ఉండాలి. కాబట్టి తన భార్యలో ఉన్నటువంటి తెలివితేటలను చూచి తాను చిన్నబుచ్చుకోకూడదు. కానీ వాటిని తనకు అదనపు హంగులుగా భావించగలిగినప్పుడు ఆ భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది పెరగడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అలాగే శత్రువులు ఉంటూ ఉంటారు. జాగ్రత్త పడాల్సినటువంటి అంశాలలో భార్యాభర్తలు ఈ శత్రువులు అనేటువంటి వాళ్ళు. ఈ శత్రువులు ఎలాంటి వాళ్ళు ఉంటారు అంటే, మొదటి రకం అసూయాపరులు. ఏమిటి ఆ అసూయ అంటే, తమ భార్యలు అందంగా లేరు, ఆయన భార్య అందంగా ఉంది. అలాంటి సమయాలలో కూడా అసూయ పడేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. అలాగే ఆమెలో ఉన్నటువంటి తెలివితేటలు, తమ భార్యలలో లేనటువంటి తెలివితేటలు, అందచందాలు, ప్రతిభా పాటవాలు వేరే వాళ్ళ భార్యల్లో చూచినప్పుడు సహజంగానే వాళ్లకు అసూయ కలుగుతూ ఉంటుంది. అలాగే మోహము కూడాను. కొన్నిసార్లు అలాంటి అందమైనటువంటి స్త్రీలను చూసినప్పుడు వీళ్లలో మోహం అనేటువంటిది చోటు చేసుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఆమెను పొందాలి అనేటువంటి కోరిక కూడా కలుగుతూ ఉంటుంది. పూర్వ నిబంధన కాలంలో సుసాన్న ఏ విధముగా అయితే ఆ పెద్దల మధ్యలో ఇరుక్కుంటూ ఉందో, అలాగే నేటికి కూడా చాలామంది ఇదే విధమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళు ఒకవేళ తమ చేతికి చిక్కనప్పుడు, తమకు ఆ అవకాశాలు దొరకనప్పుడు కక్ష పెంచుకుంటూ ఉంటారు. దాని పర్యవసానంగా ఏం చేస్తూ ఉంటారు, భర్త దగ్గరకు వెళతారు, లేనిపోనివన్నీ కూడా కల్పించి చెప్పి నిజమైనేమో అనేటువంటి భ్రాంతి కలిగేటట్లు చేస్తూ ఉంటారు. రకరకాలైనటువంటి విధంగా కల్పితాలు కల్పించి వాళ్ళిద్దరి మధ్య కూడా అక్కడ వైరాలు సృష్టించడానికి, విరోధాలు సృష్టించడానికి, కలతలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని కారణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ భార్యాభర్తల బంధము వీటన్నిటికీ కూడా అతీతమైనటువంటిదే. వివాహ సమయంలో కష్టంలోనూ నష్టంలోనూ అన్నిటిలో కూడా ఇద్దరము తోడునిడముగా ఉంటాము అని ప్రమాణం చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్రమాణాలకు కట్టుబడి ఒకరు ఒకరితో ఒకరు ఇద్దరు కాకుండా ఒకే వ్యక్తిగా జీవించడానికి ప్రయత్నం చేసినప్పుడే ఇలాంటివేవి కూడా తమ మధ్య రావడానికి అవకాశము ఉండదు.
ఈ మూడవ వ్యక్తి ప్రవేశమే అనేకసార్లు వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టడానికి కారణమవుతూ ఉంటుంది. ఈ సందర్భంలోనే వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఒకటి, ఇద్దరి మధ్య అన్యోన్యత పెంచుకోవడానికి కొన్నిసార్లు త్యాగగుణము అవసరమవుతుంది. ఆలోచనలు కొన్ని త్యాగం చేసుకోవాలి, అలవాట్లు కొన్ని మానుకోవాల్సి ఉంటుంది, అభిరుచులు కొన్ని మానుకోవాల్సి ఉంటుంది. అలా ఉన్నప్పుడే వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత అనేటువంటిది పెరగడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య గొడవ వస్తే పునీత అంతోని వారు ఉన్నారు. ఈరోజు వాళ్ళిద్దరి మధ్య గొడవ వస్తే మన మధ్యలో పునీత అంతోని వారు లేరు. మరి ఎవరు ఈ పునీత అంతోని వారు ఎక్కడి నుంచి వస్తారు అంటే ఖచ్చితంగా నీవు నేను పునీత అంతోని వారి స్థానాన్ని తీసుకోవాలి. మనమే పునీత అంతోని వారిలాగా మారాలి. పునీత అంతోని వారు ఎలా ప్రార్థన చేశారో ఆ దంపతుల కోసము అలాగే మనము కూడా ప్రార్థన చేయాలి. పునీత అంతోని వారు ఏ విధముగా మనస్పర్ధలు అక్కడ తొలగించడానికి పసివాడి చేత మాటలాడించారో అలాగే మనము పసివాళ్ల చేత మాట్లాడించేటంత గొప్ప భక్తులం కాకపోయినా సరే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వైషమ్యాలు తొలగడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళ మధ్య సఖ్యత కుదరడానికి మన ప్రయత్నాలు మనం చేయాలి. అన్నిసార్లు మనం సఫలీకృతులం కాకపోవచ్చు, కానీ భార్యను భర్త అర్థం చేసుకునేటట్లు, భర్తను భార్య అర్థం చేసుకునేటట్లు ఉన్నటువంటి ఏ సంఘటనల ఆధారంగా అయితే వాళ్ళు తరచూ పోట్లాడుకుంటూ ఉన్నారో వాటిని సరైనటువంటి రీతిలో వివరించి వాళ్ళు అర్థం చేసుకునేటట్లు మనం చెప్పగలిగినట్లయితే ఆ రోజు పునీత అంతోని వారు చేసిన అద్భుతం మనం కూడా చేసినట్లే లెక్క. ఖచ్చితంగా అలాగే అద్భుతం చేయాలని కాదు, మనం ఇచ్చినటువంటి విశ్లేషణ ద్వారా, మనం చెప్పినటువంటి వాళ్ళు ఆ అర్థం చేసుకోవడం ద్వారా ఎప్పుడైతే వాళ్ళిద్దరూ కలిసిపోతూ ఉంటారో అప్పుడు అదే గొప్ప అద్భుతము, మన మాటల ద్వారా, మన చేతుల ద్వారా. కాబట్టి మనము ఎవరూ కూడా విడిపోవడానికి, పోట్లాడుకోవడానికి కారణం కాకూడదు. కానీ పోట్లాడుకునే వాళ్ళు పోట్లాటల మన సఖ్యతగా ఉండగలిగేటట్లు, విడిపోవాలి అనుకునేటువంటి వాళ్ళు తిరిగి తమను అర్థం చేసుకుని ఒకటయ్యేటట్లు మనం ఎప్పుడూ కూడా నిరంతరము కృషి చేయాలి. అది ప్రార్థన చేయాలి. రెండవది, ఒకరినొకరు అర్థం చేసుకునేటట్లుగా మనము వాళ్ళకి జీవితాలను గురించి వివరించాలి. చాలాసార్లు మన మాట వింటారని మనం అనుకుంటాము, వినకపోవచ్చు. కానీ ఏ పుట్టలో ఏ పాము ఉందని పెద్దలు అంటూ ఉంటారు. కొన్నిసార్లు మనం చెప్పిన మాట వాళ్ళకి పరమౌషధంగా పనిచేస్తూ ఉండవచ్చు, జీవితాలు మారవచ్చు, మంచి జీవితానికి వాళ్ళు రావచ్చు. కాబట్టి అవకాశాన్ని మనం ఎందుకు పోగొట్టాలి? ఆ అవకాశం ఇచ్చేటువంటిది మనమే అయినప్పుడు మనం ఎందుకు ప్రక్కకు తప్పుకోవాలి? ఎప్పుడూ తప్పుకోకూడదు. మన ప్రయత్నం మనం చేస్తాము, ఫలితం మాత్రం భగవంతుడే. అంతోని వారు ఎప్పుడు నేను అద్భుతం చేయాలి అనుకొని చేయలేదు.
కానీ ఆయన చేసేటువంటి ఆ ప్రార్థనా ఫలితము అవకాశము దొరికినప్పుడు అద్భుతాలు జరిగేటట్లుగా చేస్తూ ఉన్నాయి. అలాగే మన జీవితాలలో కూడా మనం మాట్లాడే మాటల ద్వారా, చేసేటువంటి పనుల ద్వారా ఇతరుల జీవితాలలో ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. అది మనం గుర్తుపెట్టుకొని ఆ విశ్వాసముతో గనక మనం ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఇతరుల కోసము ఏ ఏ దంపతులైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ ఏ దంపతులైతే కష్టాల్లో ఉన్నారో, ఏ ఏ దంపతులైతే అపార్థాలతో సంతోషముగా లేకుండా వాళ్ళు తమ జీవితాలను నరకప్రాయం చేసుకుంటూ ఉన్నారో వాళ్ళ కోసము ప్రత్యేకంగా అవసరమైతే కన్నీటితో ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మీ నోట ద్వారా కాకపోయినా మరొకరి నోట ద్వారా అయినా దేవుడు వారి జీవితాలలో అద్భుతాలు చేస్తారు, వాళ్ళ జీవితాలు చక్కబడేటట్లు చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనస్సులో ఉంచుకొని ప్రతి కుటుంబము కోసము ఒకవైపు ప్రార్థన చేస్తూ, అలాగే దంపతులందరూ శాంతి సమాధానాలతో సంతోషానందాలతో జీవించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.